Telugu నేలపై చెరగని ముద్ర వేసిన ఒక మహానాయకుడిని మనం ఈరోజు గుర్తు చేసుకుంటున్నాం. సెప్టెంబర్ రెండు రెండు వేల తొమ్మిది ఒక శకం ముగిసిన రోజు. రాజన్న మళ్లీ పుట్టావా అని యావత్ ప్రజానికం ఘోషించిన ఆ విషాద రోజు. ప్రజల కోసమే బతికినవాడు, ప్రగతి కోసమే జీవించిన నాయకుడు, చరిత్ర మరచిపోలేని పేరు, జనం గుండెల్లో శాశ్వతంగా నిలిచిపోయిన పేరు డాక్టర్ YS Rajasekhara Reddy. జనహితం నీ యోగం, జనం కోసం నీ యాగం, ప్రజా సంక్షేమమే నీ అభిమతం అంటూ ఆయన చేసిన కృషి ఎప్పటికీ మరవలేనిదే. రైతులకు ఉచిత విద్యుత్, ఆరోగ్యశ్రీ, ఫీజు రియంబర్స్మెంట్, పావలా వడ్డీ రుణాలు ఇలా చెప్పుకుంటూ పోతే ఆయన ప్రారంభించిన సంక్షేమ పథకాలు లెక్కకు మించినవి. ప్రతి ఇంటికి ఆసరాగా నిలిచి పేదవారికి ఆపన్న హస్తం అందించిన నాయకుడు ఆయన. మహానేత వర్ధంతి వేళ తెలుగు నేల అంతా ఆయనను గుర్తు చేసుకుంటోంది. పార్టీలకు అతీతంగా ఆయన విగ్రహాలకు నివాళులర్పిస్తున్నారు. ఆయన ఆశయాలను, సంక్షేమ స్ఫూర్తిని మనం ఎప్పటికీ గుర్తుంచుకుందాం.